మంత్రిగా ఆవేశంగా ఏ ఏ సందర్భంలో ఆ పిక్ ఉంటారు మాట ఎక్కడ తొలగించాలి ఆయన గారు చెప్పి ఆయన గారు చెప్పి ఆయన ఆయన జీవితంలో మత ఆయన జీవితంలో మత రైతు చెప్తే చెప్తే ఆయన అవన్నీ నిలబెడతాయి లేకపోతే ఆయన జీవితంలో మచ్చ ప్రజలు తెలుస్తారు రేపు మాకు అభ్యంతరే కానీ ఇలాంటి పరుశు పదాలు మైన సభ్యుల మీద పశు పదాలని బాగుంటుంది అనేది సమంజసం కాదు అది సభాసభం కాదు గారు మీరు మంత్రిగా ఉన్నప్పుడు శాసనసభ సాక్షిగా మా అమ్మని అవమానించినప్పుడు మీరు ఏం చేశారు సార్ మా తల్లిని అవమానించినప్పుడు ఏం చేశారు ఏం చేశారు అంటున్నా మీరు మారతారా మహిళల గురించి మీరు మారుతారా నేను కళ్యాణి గారు అన్నాను నాకు మహిళలు గౌరవిస్తా మా అమ్మ నాకు నేర్పించింది సార్ మీ నాయకుడు నేర్పించలేదేమో మా నాకు నేర్పించారు మహిళలు ఎట్లా గౌరవించాలో నాకు తెలుసు సార్ శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానించారు కావాలంటే వీడియో బిల్ ప్లేట్నా ఆడియో ఉంది దాంట్లో క్లియర్ గా ఒక తల్లి ఆవేదన బాధ నాకు తెలుసు సార్ నేను చూసా మూడు నెలలు పట్టింది మా తల్లి రికవర్ అయ్యడానికి యూ ప్లీజ్ డోంట్ లెక్చర్ మీన్ అండ్ రెస్పెక్టింగ్ ఉమెన్ నేను కళ్యాణి గారు అన్నాను కానీ రికవర్ చేయండి మేడం గారన్నా ఏక ఏ నేను మాట్లాడలేదు సార్ నాకు చిత్త వసతుంది సార్ ఎన్నండి సార్ మీరు ఓపిక లేకపోతే బయటకి వెళ్ళండి నో ప్రాబ్లం ఫీజులెస్ మీ తల్లిని అవమానిస్తే మీరు రిటర్న్ మాడతారా మీ భార్యను అవమానిస్తే మీరు రిటర్న్ మాడతారా మీరు మాకు లెక్చర్లు ఇస్తారా నేను మేడం గారు అన్నాను కళ్యాణి గారు అన్నాను సారీ అన్నారు మేడం గారు అన్నాను నేను మేడం గారు ఏ నాడనలేదు మహిళ అంటే గౌరవం సార్ ఆయన పార రెస్పెక్ట్ ఉంది అరే మీకేం తెలుసా అట్లా మాడతా గా ఏం మారుతున్నారు తెలుసా మీకు ఒక తల్లిని అవమానిస్తే ఎంత బాధపడుతుందో మీకు తెలుసా నేను చూశాను మూడు నెలలు వంద రోజుల బాధ లేదు నేను చూశాను మీరు చూసారా ఒక మహిళ అవమానిస్తే శాసన సాక్షి అవమానిస్తే ఎంత కుమిలిపోయిందో నేను చూశాను మీరున్నారా తల్లి గురించి తల్లి గురించివి మాడబెట్టారా ఈరోజు ఇదే మీకు నేర్పించింది మీ ఇంట్లో ఈ రోజు కదా మీ కార్యకర్తలు ఏం చేస్తున్నారండి మా మహిళలు వ్యతిరేక పోస్టులు పెడతారా మా మహిళలకి వచ్చే విధంగా పోస్టులు పెడతారా పొరపట్ల మా ఒక్క కార్యకర్త భారతీ రెడ్డి గారు వ్యతిరేకంగా పోస్ట్ పెడితే పంపించిన పంపించారు తెలుగుదేశం పార్టీది అది మాకు నచ్చిత్ వస్తుంది మీలో కాదు మహిళలు తిరితే ఆనందపడితే వ్యక్తులు మేము కాలే కాదు ఆ రోజు మంత్రిగా ఉన్నాడు ఈయన ఆ రోజు మంత్రిగా ఉన్నాడు ఈయన నుంచే ఆ రోజు చెప్పాల్సింది సార్ వీడియో నా దగ్గర ఉంది ఐఎమ్ రెడీ డిపేట్ చేద్దాం అరే చైర్మన్ గారి టేబుల్ పైకి వెళ్ళారు సార్ మీరు మారుతారు ఇదే టేబుల్ మెన్ నుంచున్నారు ఒక మంత్రి ఒక మంత్రి ఈయన ఆయన నుంచి కూర్చుంటున్న టేబుల్ నుంచి నుంచిన్నాడు కావాలని పర్మిషన్ చేస్తాను విశ్వాసం చూపిద్దాం మీరు గౌరవం గురించి మారుతారు మీరు గౌరవం గురించి మారుతారు మా పైన మహిళలు నేను అవమానించానంటారు మీరు ఏమిన్నారో నాకు దేవుడిగా తెలియాలా నేను చాలా క్లారిటీ చెప్పాను మహిళలు అంటే నా గౌరవం ఏదంటే అది మాట్లాడడానికి నేను లేదు నేను సూటిగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా మీరు రెజల్యూషన్కి కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారికి పెట్టిన రెజల్యూషన్ ఆయన థ్యాంక్ యూ చెప్తున్నా పెట్టిన రెజల్యూషన్ ఆమోదిస్తున్నారు చెప్పండి ఎల్ఓపి గారు మాట్లాడిన దాంట్లో మీ మడిగిన ఇక్కడ జరుగుతుంది చర్చ ఏంటి వారు వచ్చి వారు వచ్చి వాళ్ళ తల్లిగారిని వాళ్ళ తల్లిగారిని మాట్లాడిన మాటలని ఎవరు కూడా తప్పిదమో ఎవరు కూడా అంగీకరించారు అంగీకరించారు దాన్ని సంబంధించే సమస్య లేదు ఇప్పుడే కాదు ఆ రోజు కూడా చెప్పాం ఇప్పుడే కాదు ఆ రోజు కూడా చెప్పాం మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం ఏ ఏ తల్లి ఎవరు నిందించినా సంబంధించే సమస్య లేదు ఆమోదించే సమస్య లేదు మేము కానీ కానీ సార్లు సార్లు ఆ మాటను చెప్పుకొని అనదుగా ఆ తల్లిని కించపరచడం భావ్యం కాదని నేను చెప్తాను పది సార్లు చెప్తున్నాం దయచేసి మాటల విరణించుకోండి మీరు పది సార్లు తీసుకొచ్చి దాన్ని రాజకీయాల కోసం ఆలోచించి డిస్కస్ చేయడం సమంజించదు మీ ద్వారా అవసరిస్తాను తప్పది వినండి ఇప్పుడు ఈ షార్ట్ డిస్కషన్ ఏంటి మీరు మీరు అందరూ మాట్లాడేది ఏంటి జరిగేదే షార్ట్ డిస్కషన్ ఏంటి సబ్జెక్ట్ ఏంటి నా అమ్మా కూర్చో ఎల్ గారు ఎలాపి గారు జరిగి విషయం చెప్తా ఇప్పుడు మంది గారు అడిగారు గారు కూర్చోమ్మా ఇబ్బంది కదా చెప్తా కూర్చోండి కూర్చున్నాయి చెప్పండి ఇప్పుడు ఏదైతే ఎలోపి గారు అన్నారో ఆ మాట విత్డ్రా చేసుకోవాలి ఒక తల్లిని నిండు సభలో అవమానిస్తే కొడుకు ఆవేదన అలాగే ఉంటది ఆ తల్లి బాధ ఎలా ఉంటుందో మేము కూడా చూసాము మేము కూడా పోరాటాలు చేసాము అలాంటి విషయాన్ని రాజకీయంగా వాడుకుంటున్నారు అన్న పదాన్ని ఎదైతే ఉపయోగించారు ఎలోపి గారు దాన్ని ఈ రోజు అవమానించినట్టే దయచేసి దాన్ని విత్డ్రా చేసుకోమని చెప్పండి విత్డ్రా చేసుకోవాలంటే ఏ తల్లి మేము ఒకటి సార్ అధ్యక్ష మేము ఒకటి చెప్తున్నాం వాళ్ళ నాయకుడు మళ్ళీ రాజకీయం గురించో ఆస్తుల గురించి తల్లిని చెల్లిని వాడుకునే పరిస్థితులు లేవు పద్ధతులు లేవు మా దగ్గర బయటికి గింటే పరిస్థితులు లేదు ఒక కొడుకు ఆవేదన అధ్యక్ష అది దాని రాజకీయంగా వాడుకుంటున్నారండి అధ్యక్ష ఆయన రాజకీయంగా వాడుకుంటామని ముందు ముందు క్షమాపణ చెప్పానండి ముందు విత్డ్రా చేసుకోమనండి రాజకీయంగా అధ్యక్ష వాళ్ళు మాట్లాడారు మహిళలను అవమానించారండించారు ఈవేళ జరిగే జరిగేటటువంటి చర్చ ఇండస్ట్రీస్ మీద జరుగుతూ ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి మంత్రి గారు ప్లీజ్ మంత్రి గారు కూర్చోండి కూర్చోండి ఎల్వబీ గారు ఎల్వీ గారు కూర్చోండి కూర్చోండి అధ్యక్ష ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి అధ్యక్ష కూర్చోండి ప్లీజ్ కూర్చోండి అధ్యక్ష మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఆ వారు మాట్లాడిన మాటలు మీరు మాట్లాడిన మాటలు రికార్డుని వారిని చూసుకోమనండి నేను మాట్లాడిన మాట కూడా ఆయనే చూసుకోమనండి ఏవి తప్పనుకుంటావు ఏ సంబంధం అనుకుంటారో అది వారికే నేను విడిచిపెడతాను ఏమి ఉంటారా రికార్డులో ఏవి తొలగిస్తారా ఏమి వారికి వేస్తున్నాను నా తరఫున నేను మాట్లాడిన భాషలో నేను మాట్లాడిన భాషలో నేను మాట్లాడిన భాషలో నేను మాట్లాడిన భాషలో కానీ నేను మాట్లాడిన భాషలో కానీ నేను ఎవరిని ఆపాదిస్తే నేను ఎవరిని ఆపాదిస్తే నేను నేను తప్పకుండా దాని తెలుసుకున్నాను నాగే అభ్యంతరం లేదు అభ్యంతరం లేదు నాకు అభ్యంతరం లేదు కానీ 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 ఎంతసేపు మాట్లాడిన ఎవరు కూడా ఏ సభ్యుడు కూడా ఎక్కువ మనకు ఎందుకు తెలుసుకుందాం ఏం మాట్లాడతారా ఏం చేస్తారా ఏం మాట్లాడతారా అని ఉన్నాము ఎక్కడ మరి మా సభ్యులు మాట్లాడుతున్నప్పుడు మా సభ్యులు మాట్లాడుతున్నప్పుడు మరి అవకాశం కదా శిక్ష ఆయన అయిపోయిన తర్వాత మాట్లాడుతు కూర్చోండి మేము ఏం అడుగుతుంది మాట్లాడినప్పుడు వచ్చి మాట తోడలేదు దయచేసి ఆ మాట వచ్చి నిత్యా చేసుకోండి అదే అది ఏమన్నా అన్నారు దయచేసి ఆ మాట అని చేసుకున్నాం అందుకని ఏమన్నా అదండి ఆ మాట అంటే నాన్నే చెప్పాను ఏం కొత్త మాట చెప్పానా నేనే కొత్త మాట మాట్లాడానా నాకు ఒక ఇంగిజ్ఞానం ఉంది నాకు ఒక పరిజ్ఞానం ఉంది దయచేసి ఎవరితో మా ఒక తత్వం నా మనసు నాకు ఉంది అంతేగాని అంత దీనిగా దగ్గజారి మాట్లాడే తత్వం నాకు కాదు అని నేను అనుకుంటాను మేబీ మీ మీ అభ్యర్థులు నా మీద తప్పు ఉండొచ్చు మీ అభ్యర్థులు నా మీద తప్పు ఉండొచ్చు నేను దాంట్లో వెళ్ళాను అదే అది మీ ఇష్టం అది మీ ఇష్టం కానీ కానీ అధ్యక్ష కానీ సభ అనేప్పుడు ఉందాగా ఉండాలి సభలో ఉందాగా రాదు ఇది పెద్దల సభ కాబట్టి భాష మీద పొట్టు ఉండాలి దయచేసి ఆలోచన మీకు అది ఎక్కడైనా చూసుకుంటే మీరే డిసైడ్ చేయండి ఇప్పుడు ఇప్పుడు చర్చ జరుగుతుంది ఇప్పుడు చర్చ జరుగుతుంది పరిశ్రమ మీద నేను మీద అయిపోయింది సబ్బులు నెక్స్ట్ మనతో మాట్లాడాలి ఆ తర్వాత నేను మాట్లాడతాను చెప్పలేదు